రాష్ట్రంలో Scrub Typhus పాజిటివ్ కేసులు గణనీయంగా పెరిగాయి. గత రెండేళ్లలోనూ ఏటా వెయ్యికి పైగా కేసులు వచ్చినా అధికారికంగా మరణాలు నమోదు కాలేదు. ఈసారి ఏకంగా పాజిటివ్ కేసుల్లో మరణాల సంఖ్య ఇరవై రెండుకి చేరింది. అన్ని జిల్లాల్లోనూ కేసులు గుర్తిస్తున్న గత మూడేళ్లుగా చిత్తూరు జిల్లాలోనే తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో ఐదు వందల నలభై ఎనిమిది పాజిటివ్ కేసులు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల పద్నాలుగు, ఈ ఏడాది ఇప్పటి వరకు నాలుగు వందల తొంభై ఒకటి వరకు నమోదయ్యాయి. అక్కడ వ్యాధి ఉధృతికి మూలాలపై వైద్యారోగ్య అనుబంధ శాఖలు దృష్టి సారించలేదన్న విమర్శలు వస్తున్నాయి. తిరుపతి జిల్లాలోనూ రెండు వేల ఇరవై మూడులో రెండు వందల డెబ్బై ఆరు, రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనభై నాలుగు, ఏడాది తొంభై తొమ్మిది కేసులు బయటపడ్డాయి. ఏడాది కేసుల తీవ్రతలో కాకినాడ, విశాఖపట్నం జిల్లాలు రెండు, మూడు స్థానాల్లో ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ ను సకాలంలో గుర్తిస్తే సమస్య ఉండదని అవగాహన కల్పిస్తున్నప్పటికీ తొలుత జ్వరాలకు వాడే సాధారణ మందులు వేసుకుని పరిస్థితి చేయిదాటాక ఆసుపత్రిలో చేరుతుండటంతో ప్రాణాల మీదకు వస్తోంది. పరిసరాల అపరిశుభ్రత, జాగ్రత్తలపై అవగాహన లేమి సమస్యగా మారుతున్నాయి. శుభ్రత లేమి, తేమ ఉన్న పొదలు, వ్యవసాయ ఆధారిత ప్రాంతాల్లో తేవీటి పురుగు సంచారం ఎక్కువ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇది కొత్తగా పుట్టుకొచ్చిన కీటకం కాదని, ఏళ్లుగా సంచరిస్తున్నదేనని నిపుణులు చెబుతున్నా కీటకం ప్రమాదకరంగా రూపాంతరం చెందడం వెనుక కారణాలు అంతుచిక్కడం లేదు.
దేశవ్యాప్తంగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు వస్తున్నా ఏపీలోనే మరణాలు నమోదు కావడం కలవరపెడుతోంది. వ్యాధి పూర్వాపరాలపై లోతుగా అధ్యయనానికి, బ్యాక్టీరియాలో రకాలు గుర్తించడానికి జీనోమ్ సీక్వెన్సింగ్ పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఏటా ఏదో ఒక వ్యాధి ప్రజారోగ్యానికి సవాలు విసిరే సమస్యలు వెలుగు చూస్తున్నందున వైద్యారోగ్యంలో పలు విభాగాల నిపుణులు రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులుగా నియమించి వారి సూచనలతో పరిస్థితిని చక్కదిద్దుతోంది. తాజాగా అంటువ్యాధుల కట్టడికి జాతీయ వైద్య సంస్థలు కీలక రంగాల నిపుణులతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.